మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ఈ రోజు గత మూడు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో మహానాడు పండ కార్యక్రమము జరుగుతుంది అందులో భాగంగా ఈ రాష్ట్ర ప్రజానికానికి జిల్లా ప్రజానికానికి తెలుగుదేశం అభిమానులకు కార్యకర్తలకు మా యొక్క సమాచారం ఏమైనా తెలపడం ఏమనగా రాయలసీమ ప్రాంతము వెనుకబడ్డ ప్రాంతం అయినప్పటికీ కూడా కళాకార్తావులకు రే విధంగా రాయలసీమ ప్రాంతంలో ఖనిజ సంపద అటవీ సంపద కలిగిన ప్రాంతం మా ప్రాంతం ఇంకో గొప్ప విషయం ఏంటంటే మా ప్రాంతాన్ని ఇంగ్ చెప్పుకోవడం గొప్ప విషయం ఏంటంటే రాయలసీమ ప్రాంతం రాజకీయ పుస్తకం చెప్పుకోవచ్చు అది ఎందుకు అని చెప్తే అనంతపుర ప్రాంతం అనంతపుర జిల్లా నుంచి రాష్ట్రపతిగా రాయలసీమ ప్రాంతం నుంచి ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలించిన పాలించినటువంటి ఎంతో మంది ముఖ్యమంత్రులు రాయలసీమ ప్రాంతం రోజు ఈ రోజు విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించేటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు రాయలసీమ ప్రాంతం వాళ్ళే ఈ రాయలసీమ అనేది రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక రాజకీయ పాఠశాల లాంటి అదే విధంగా రాయలసీమలో ప్రామాణికమైనటువంటి కడప నగరంలో కడప జిల్లాలో ఈరోజు నలభై మూడవ మహాసభ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది నలభై మూడవ మహాసభ కార్యక్రమంలో నలభై మూడవ మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరిగింది ఇది ఒక శుభ ఇది ఒక శుభ పరిణామం ఈ విధంగా ఈ ఈ తరుణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి ఈ విభజన హామీలను అమలు చేసే దిశగా ఈ రోజు స్టీల్ ప్లాంట్ పనులను రోజుల్లో ప్రజలు పెడతామని చెప్పారు రాయలసీమ వాసులము తడప వాసులము సంతోషంగా ఈ రోజు ముప్పై మూడో వార్డు నుండి తెలుగుదేశం తెలుగు సైనికులు తెలుగు మహిళలు అందరం కలిసి మహాడు కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు పట్టరాలి గారు ఆరు సార్లు శాసనసభ్యులుగా గెలిచి నిరంతరం ప్రజాక్షేత్రంలో ప్రజా జీవితంలో ప్రజల పక్షాన ఉండి ఈ రోజు పోరాటం చేసే నాయకుడు గారి నాయకత్వంలో పొద్దుటూరు నుంచి మహానాడు కార్యక్రమానికి టిఎన్టీసీ నుంచి ఒక మూడు వాహనాలు ఒక ఒక వంద మంది మహిళలతో మేము బయలుదేర జరుగుతుంది కావున రాబో రోజుల్లో ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమం విషయంలో ఖచ్చితంగా ముందుంటుందని ప్రజల పక్షాన ఉంటామని రాబో రోజుల్లో కూడా తప్పకుండా మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఈ ప్రాంతంలో గెలిపించుకొని ఈ ప్రజలకందరికీ అందుబాటులో ఉంటామని ఈ పత్రిక ద్వారా తెలియజేస్తున్నాము జై హింద్ జై చంద్రబాబు జై లోకేష్ బాబు నాయకత్వం జై వరదరాడి గారు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్